ట్రస్ట్ వ్యవస్థాపకుడు ఫెరర్ గారి యొక్క సేవలు కుటుంబం సేవలు ఈ జిల్లాలో ఆయన ఒక మతాతీత లౌకిక వాదిగా మానవత్వవాదిగా ఎగారిన వర్గాల కోసం అనావస జిల్లాలో పనిచేసినటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ అన్ని రాజకీయ పక్షాలు అదేవిధంగా కులాలు మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని అన్ని సంఘాలు ప్రయా సంఘాలు ఇక్కడ సోదరుడు షక్యూల్ చూపిస్తారు కూడా ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఇందులో నేను ఈ రెండు మూడు రోజుల తర్వాతలో పార్టీ మంత్రులతోనూ అదేవిధంగా ఇతర ప్రజా రాష్ట్ర రాజకీయ పార్టీ నేతలతోనూ మాట్లాడిన సందర్భానికి గురి చేశాం అందరూ కూడా సానుకూలంగా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం పైన మరి ఒత్తిడి తీసుకురావాలా ఏదో సమాచార లోపం వల్ల అక్కడ ఒక అనర్థాలకు దారి తీసే రీతిలోనే నిర్ణయం తీసుకున్నానని చెప్పి వ్యక్తిగతంగా నేను భావించాను అందుకనే ఈరోజు ఈ అఖిలపక్ష సంఘం కూడా ఏర్పాటు చేసుకొని ఈ సభ్యులు కూడా గవర్నర్ని లేదా కేంద్ర మంత్రులని కూడా కలవడానికి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలా రాష్ట్రంలో కూడా అక్కడ కూడా సిపిఐ సోదరు రామకృష్ణ కూడా ఢిల్లీలో ఉన్నాడు తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ఒక పార్లమెంట్ సభ్యులతోనో మాట్లాడి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని మరి ఒక బృందం మీరు పోండి ఢిల్లీలో కలవండి అని కూడా చెప్పాడు మరి అమరావతి రెండో తారీఖుగా కలవకపోవచ్చు కానీ ఎవడైనా కూడా బృందం కూడా ఈ యొక్క మంచి లక్ష్యంతో ఉన్నటువంటి దీనికి పోవాలని ఆలోచించారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ వైద్య కళాశాల అనంతపురం రావాలనుకున్నప్పుడు కోటి రూపాయలు ఆడిట్ ట్రస్ట్ నుంచి ఆ రోజు నేను వేదిక మీద ఉన్నా చెక్ ఇచ్చారు అదేవిధంగా యువగలం పాదయాత్రలు కూడా విన్సెంట్ ఫెరర్ గారి యొక్క కార్యాలయానికి అంటే మంచు బెర్రతో ఆ రోజు యువగలంలో లోకేష్ బాబు కూడా కలవడం జరిగింది అంటే ఆ యొక్క కార్యక్రమాలు ఏంటి అవి స్ఫూర్తిదాయకంగా ఉన్నాయా సామా సామాజిక సేవలు ఎంత మాత్రం ముందులో ఉన్నాయనేటువంటి భావన మరి ఆ యొక్క విషయ అవగాహన ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారి కుమారుడు లోకేష్ బాబు మరి కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడతాడని కూడా అనుకుంటున్నాం ఇది ఎవ్వరికి కూడా ఆయన మీద కానీ ట్రస్ట్ మీద కానీ ఏ పార్టీకి కానీ ఏ ప్రభుత్వం కానీ వ్యతిరేక భావం లేదు గతంలో ఉన్న ప్రభుత్వాలైనా అయినా ఎప్పుడైనా లేదా గత పార్టీలైనా కూడా అందరూ కూడా ఈ యొక్క ఆర్డిట్ యొక్క లక్ష్యం వాళ్ళ సేవాభావం నిరంతరం మా అందరి చెవుల్లో ప్రతిస్తూ ఉంది అందరూ కూడా చూ స్వయంగా చూసినట్టు కరోనాలో కానీ మద్దలపల్లి హాస్పిటల్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారితో నేను మాట్లాడాను అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ కూడా చెప్పాను మీరంతా చెప్పండి అని అందరూ కూడా దీనికి సాగుతున్నాను స్పందించారు పడి కూడా ప్రజల నుంచి కూడా ఉద్యమం రావాలా ఈరోజు అన్ని రకాలుగా ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు దీంట్లో కూడా ఒక నిర్ణయం తీసుకొని జిల్లా వ్యాప్తంగా దీన్ని దశల వారీగా ఒత్తిడి ఏ విధంగా తీసుకురావాలనేటువంటి భావనతోనే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించారు అందులో మమ్మల్ని పాల్స్పెడ్ చేయండి